ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖకు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఫ్రెండ్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ట్యాపింగ్ వ్యవహారంలో తనపై చేసిన ఆరోపణలపై B R S working president K T R legal యాక్షన్లోకి దిగారు. తనపై తప్పుడు ఆరోపణలు చేశారంటూ మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డిపై కేటీఆర్ పరువు నష్టం దావా వేశారు. తన ప్రతిష్టకు భంగం కలిగించేలా ప్రకటనలు చేసినందున క్షమాపణ చెప్పాలని, లేకుంటే లీగల్ చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని పివి జనని అండ్ అసోసియేషన్ పేరుతో మార్చి రెండో తేదీతో లీగల్ నోటీసులు కూడా పంపించారు. కాగా తనపై నిరాధారణమైనటువంటి మతిలేని ఆరోపణలు చేస్తున్నారని, ఈ ఆరోపణలపై కోర్టుకు వెళ్తానంటూ నిన్న కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు మంత్రి కొండా సురేఖ అంత ఘాటుగా రియాక్ట్ అయ్యారు. కేటీఆర్ నోటీసులకు భయపడే ప్రసక్తి లేదని, తాను చేసిన వ్యాఖ్యలు కట్టుబడి ఉన్నానని బదులిచ్చారు. తప్పు చేసిన వారు ఎవరైనా సరే విచారణతో తేలితే తప్పనిసరిగా శిక్ష అర్హులేనన్నారు. ఈ క్రమంలో కేటీఆర్ పరువు నష్టం దావా వేయడంతో దీనిపైన మంత్రి ఎలా రియాక్ట్ అవుతారనేది వేచి చూడాలి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాష్ట్రంలోనూ.